నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
Happy Bharat, happy world, rich Bharat. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. చెప్పండి సూపర్ కోట్ రమాదేవి గారు.
బాబా, number2 date లో మ్యారేజ్ అయితే వాళ్ళందరికీ ఎలా ఉంటుంది?
రెండో తారీఖులో పెళ్లి అయితే అమ్మ మామూలుగా ఉండదు.
రెండవ తారీఖు పెళ్ళి అయితే
ఎందుకు మామూలుగా ఉండదంటే మీకు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్తో చెప్తే నేను మామూలుగా ఉండదు. నా దగ్గర సబ్జెక్ట్
తగ్గేదే లేదు.
ఇప్పుడు గిట్లా అంటున్నాడు, గిట్లా బ్లాక్,
numerology లో తోపు బాపు అన్ని మీరే.
అంతకుముందేమో గిట్లా తగ్గేది అన్నాడు, ఇప్పుడు ఇప్పుడేమో గిట్లా అంటున్నారు. గిట్లా ఏం లేదండి, రెండు అనేది చంద్రుడు, చంద్రుడు మనసు కారకుడు, అమ్మలాంటి మనస్సు. రెండు ఎమోషనల్ కారకుడు, రెండు అప్ అండ్ డౌన్స్, పదిహేను రోజులు హ్యాపీ, పదిహేను రోజులు అన్హ్యాపీ. సో మీకు చెప్పాలంటే మన గూగుల్ తల్లిని అడగాల్సిందే. ఎందుకు అడగాలంటే ఈ రెండో తారీఖులో చేసుకున్న వాళ్ళకి ఏ నెలలోనైనా ఏ సంవత్సరంలో అయినా ఇబ్బంది జరగాల్సిందే. ఎందుకంటే రెండు అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం సెలబ్రిటీ గురించి. Sridevi marriage date, yes
The second of June nineteen ninety-six.
చూసిన June రెండో తారీఖు, ఇదిగోండి రెండో తారీఖు జూను నైన్టీన్ నైంటీ సిక్స్.
According to E.
మీరు అంటారు శ్రీదేవి ఇంకా తక్కువ ఉందయ్యా, ఆయన ఆమె అపరూప సుందరి, ప్రపంచంలోనే మంచిగా హీరోయిన్, చిన్నప్పటి నుంచి నటించింది, కానీ నటించింది మంచి పేరు ప్రఖ్యాతి వచ్చింది, జై చిరంజీవ జగదేక వీర అని ఆ పేర్లు వచ్చినాయి కదా, అతిలోక సుందరి వచ్చింది కదా. అబ్బని తీయని దెబ్బ, అబ్బా ఎంత బాగుంది. మానవా నేను మానను, మానవా నేను మానను అనే సినిమా వచ్చిందా లేదల్లా. సో అంత బాగా నటించిన అమ్మాయి ఈరోజు భూమి మీద లేదంటే వాళ్ళ మ్యారేజ్ డేట్ ఫాల్ట్ కాకపోతే ఇంకేంటి.
జగతీకి వీరుడు అతిలోక సుందరి.
సో అందుకోసం మ్యారేజ్ డేట్ అంటే ఏదో జోక్ అనుకుంటున్నారేమో, కాదు కాదు కాదు, it is very important marriage date. So marriage date రెండు అవుతే ఏం జరుగుతుంది అంటే మన జీవితంలో ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు, చాలా ఇబ్బందులు పాలవుతారు వాళ్ళు. సో ఈ రెండు జీవితంలో జరుండు అంటారు ఎప్పటికీ. నేను ఎదు ఏ జరుండు ఎదుగుతా, జరాగు, ఏ పని జరాగు జరాగు జరాగు. మనం ఎక్కడన్నా ఎవరన్నా ఎమ్మెల్యేను, ఎంపీని, సీఎంని ఏ జరాగు, వేరే వాళ్ళని జరాగు, ప్రతిసారి లైఫ్లో జరాగుడే. ఇక రెండు జరుండు, రెండు జరుండు, ఇదే రెండు జరుండు జరుండు, ఇదే లైఫ్. సో అందుకోసమే మళ్ళీ అలా అలా రెండు బై వన్ వచ్చిందని కొంచెం బాగుంటుంది. ఇక్కడ ఫిఫ్టీ మార్క్స్ కొట్టేసారు మీరు, కానీ ఇక్కడ ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ రెండు బై మూడు వచ్చింది అనుకోండి, రెండు బై రెండు వచ్చింది అనుకోండి, అమ్మో మామూలుగా ఉండదు ఇక, దబిడి దబిడే బాబా, ఈ వీళ్ళ ఎమోషనల్ తట్టుకోలేము ఇక. ఓ కలంకిత కలలకే అంకిత సంసారం ఒక్క చదరంగం, ట్రైన్ వీణ వాయించాల్సిందే, అందుకోసమే. సో తర్వాత రెండు మూడు ఇది కూడా అంత బాగుండదు. రెండు నాలుగు అమ్మో మామూలుగా ఉండదు. చూద్దాం ఇక్కడ ఎంత వచ్చిందో చూద్దాము. ఇదిగో రెండు ప్లస్ ఆరు ప్లస్ ఇక్కడ పది అంటే ఒకటి, సో పదిహేను అంటే పదిహేను అంటే ఆరు. చూడండి మొత్తం ఎంత అవుతుందో, ఇది ఎనిమిది, ఇంకో ఇది మనకి ఏడు.
ఏడు.
సో ఎంత అయింది? పదిహేను అయింది. పదిహేను అంటే మళ్ళీ ఆరు, రెండు మరియు ఆరు. సో ఈ రెండు ఆరు ఇబ్బంది జరుగుతుంది, భార్యాభర్తల మధ్య చాలా గొడవలు వస్తాయి దీంట్లో. తర్వాత రెండు ఎనిమిది మంచిది కాదు, శని. తర్వాత రెండు ఐదు ఇది కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది, బాగా ఇబ్బంది జరుగుతుంది. రెండు ఆరు అయిపోయింది. రెండు ఏడు, రెండు ఏడు మంచిది కాదు, ఎవరో ఒకరు ఇబ్బంది జరిగి వైదవ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి, అంటే ఎవరో భర్తనో భార్యనో ఎవరో చనిపోయే అవకాశాలు ఉన్నాయి. సో తర్వాత రెండు తొమ్మిది ఇది కూడా మంచిది కాదు. ఇట్లా మొత్తం మీ మ్యారేజ్ డేట్ కూడితే రెండు రెండు ఐదు చాలా డేంజరు, రెండు ఏడు చాలా డేంజరు, రెండు నాలుగు చాలా డేంజరు, రెండు ఎనిమిది చాలా డేంజర్. ఇవైతే చాలా డేంజర్. మళ్ళీ రెండు బై రెండు ఇంకా డేంజర్. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మీ మ్యారేజ్ డేట్ మొత్తం కూడితే ఎంత వచ్చింది. అందుకని మీరు ఎదగలేకపోతున్నారు, పొదగలేకపోతున్నారు. మ్యారేజ్ డేట్ ప్రాబ్లం వల్ల మీ టాలెంటే మొత్తం శతపాలు అయిపోయింది, డస్ట్బిన్. మీరు పీజీలు, పిహెచ్లు, డాక్టర్లు, ఓబా ఎఫ్ఆర్సిఎస్, బాబా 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 బాబా, నీ నీ చదువుల సర్టిఫికేటే శాతాడంతున్నది మొత్తం నీ క్వాలిఫికేషన్. కానీ ఏం లాభం? మీ చదువుల ఆ యొక్క డిగ్రీలు పెద్దగా ఉన్నాయి నంబర్లన్నీ, కానీ మీ బ్యాంకులో జీరో ఉంది. చదువేమో గొప్పగా, మీ బ్యాంకులో బ్యాలెన్స్ నిండు. ఇది పరిస్థితి ఈ రెండు వల్ల. సో అందుకోసం ఈ రెండో తారీఖులో పెళ్లి చేసుకోకపోవడమే చాలా మంచిది. ఎన్నో కేసులు ఉన్నాయి మా దగ్గరికి వస్తున్నాయి కాబట్టి. సో రెండు అంటే జర ఉండు అని చెప్తుంది. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you.
Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకి numerology క్లాసు ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసినా లక్షాధికారి కోటీశ్వరులు కాలేరు అని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు, కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్, ఆదర్శంగా మారిపోయాను. ఏ ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు నలభై ముప్పై సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ సంపాదించాను. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా పదవ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ ఆరవ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటీశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.